హలో వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బీరకాయ పెసరపప్పు కూర ఎలా చేయాలో చూద్దాము. దీనికి ఒక కప్పు పెసరపప్పుని తీసుకొని బాండెట్లో వేసి ఇలా కొంచెం దోరగా వేపుకోవాలి. తర్వాత మనము ఒక పావు అరకిలో బీరకాయలను తీసుకొని దాన్ని బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత దీన్ని బాగా చెక్కు తీసేసి బాగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఈ పెసరపప్పుని ఇలా దోరగా వేయించుకుంటూ ఉండాలి. ఇది బ్రౌన్ కలర్లోకి ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు దీన్ని బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత దీన్ని కుక్కర్లో వేసి ఒకసారి అలా కడుక్కొని కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు మనం దీన్ని ఉడకబెట్టుకోవాలి, కొంచెం వాటర్ పోసి. చూడండి, ఇలా బీరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా చెక్కు తీసి బాగా ఇలా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు అవసరం లేదు, కొంచెం సుమారుపాటిగా కట్ చేసుకుంటే చాలు. ఇదిగోండి, పెసరపప్పు కూడా ఇలా ఉడికిపోయింది. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉండేటట్లుగా దీన్ని ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత ఒక బాండెట్లో కొంచెం ఆవాలు, ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక పెద్ద ఉల్లిపాయని వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి దాంట్లో వేపుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక నాలుగు ఐదు వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఇలా కొంచెం దంచుకొని దాంట్లో వేసుకొని బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఈ ఎరుపు కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద టమోటాను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని కూడా ఆయిల్లో వేసి బాగా వేపుకోవాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ఇలాగా పొడవుగా కోసుకొని దాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా వేపుకోవాలి. తర్వాత వేగాక మనం ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న బీరకాయలని తీసి దాంట్లో వేసి పచ్చి వాసన పోయే వరకు కొంచెం బాగా వేపుకుంటూ ఉండాలి. సన్న సెగన పెట్టి దీన్ని బాగా వేపుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పచ్చి వాసన ఉండకూడదు కదండి. దానికోసం కొంచెం బీరకాయలని ఇలా వేపుకుంటే కొంచెం టేస్టీగా బాగుంటుంది. తర్వాత దాంట్లో కొంచెం పసుపు పొడి, కొంచెం మిరప్పొడి, కొంచెం ధనియాల పొడి, అంటే మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మనకి టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇలా బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఈ పెసరపప్పు మిశ్రమాన్ని కూడా దాంట్లో వేసి కాసేపు అలా కలబెట్టి ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఉడకాలి కదా మనకి బీరకాయ. బీరకాయ కొంచెం వాటర్ అయితే సరిపోతుంది, ఎందుకంటే బీరకాయలో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ఒక గ్లాసు, ఒకటిన్నర గ్లాసు సరిపోతుంది. పోసి మనం చూసుకోవాలి. పోసి ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగే కొంచెం బాగా దగ్గరకు వచ్చాక గ్యాస్ ఆపేసుకోవాలి.
చూడండి ఎంత బాగుందో ఈ కర్రీ, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. Thanks for watching.